Hello friends, welcome to Real Wealth Properties. మన నెల్లూరు సెట్టిగుంట రోడ్లో సెమీ కమర్షియల్ బిట్ అండి, మెయిన్ రోడ్ నుంచి సెకండ్ బిట్. ఇది అరుణాచలం వీధి అంటారు. ఈ వీధిలో సెకండ్ హౌస్ అండి ఇది. ఆ షట్టర్ కనిపిస్తున్నదే ప్రాపర్టీ ఇది. ఆ ప్రాపర్టీ వచ్చేసి కొలతలు థర్టీకి ఎయిటీ ఫైవ్ ఉంటుందండి. Total around thirty five అంకణాస్ వరకు ఉంటుంది. సో ఇందులో ఇద్దరు ప్రాపర్టీస్ అండి బ్రదర్స్ది. అందులో ఒక బ్రదర్ అయితే అమ్మాలనుకుంటున్నారు. సో అక్కడ లెఫ్ట్ సైడ్ గోడ నుంచి షట్టర్ సగం వరకు వస్తుందండి. లోపలైతే ఈ రకంగా ఉంటుందండి. ప్రాపర్టీ అయితే బిల్డింగ్ అయితే అసలు వాల్యూవే కాదు. ఈ ఈ ప్రాపర్టీ అయితే around forty fifty years old ఉంటుంది. డెమాలిష్ చేసి ఓన్లీ స్థలం రేటుకే అండి ఇది, స్థలం రేటు. ఇక్కడ నుంచి కొలతలు చూసుకుంటే ఎగ్జాక్ట్లీ ఈ గీత ఇక్కడ టైల్ ఉంది కదా, అక్కడ నుంచి స్ట్రైట్ అండి ఆ టవల్. అక్కడ నుంచి రైట్ సైడ్ అంతా కూడా ఇలా ప్రాపర్టీ పదిహేనుకి ఎనభై ఐదు వస్తుందండి. అండ్ పైన నుంచి మీకు టాప్ ఫ్లోర్ నుంచి చూపిస్తున్నాను. అది డివిజన్ కింద చేస్తే రైట్ సైడ్ పార్ట్ అంతా కూడా అది సేల్కి ఉంది. లెఫ్ట్ సైడ్ అయితే ప్రస్తుతానికైతే వాళ్ళు ఇంట్రెస్టెడ్ లేరు అమ్మడానికి. రైట్ సైడ్ పార్ట్ మాత్రమే అమ్మకానికి ఉంది. ఫిఫ్టీన్కి ఎయిటీ ఫైవ్ వస్తుంది. ఈ ఏరియా అయితే చాలా మంచి కమర్షియల్ ఏరియా అండి. ఇక్కడ ఎలాంటి బిజినెస్ అయినా ఈజీగా రన్ అయిపోతుంది. ప్రైస్ అండ్ ప్రాపర్టీ డీటెయిల్స్ గురించి పైన డిస్ప్లే నెంబర్కి అయితే కాల్ చేయగలరు. Thank you అండి, బాయ్.